హలో అండి, ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటున్నారా? దాని లోటుపాట్లు ఏంటో తెలియదు అనుకుంటున్నారా? అయితే ఈరోజు నేను ఒక సక్సెస్ఫుల్ స్టోరీ మీకు చూపించబోతున్నాను. అది కూడా చికెన్ సెంటర్ అనేది. ఎలా వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేశారు, ఎలా ముందుకెళ్తున్నారు, మీకు ఇవాళ కళ్ళకు కట్టినట్టయితే నేను చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, తప్పకుండా అయితే ఒక లైక్. ఈ వీడియో చాలా యూస్ఫుల్ అండి. సో అందుకని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళైతే తప్పకుండా ఇలాంటి ఇన్స్పిరేషన్ వీడియోస్ అయితే వాళ్ళు ఎలా ముందుకెళ్లారు అనేది చూసి మనం ముందు జాగ్రత్తగా తెలుసుకుని బిజినెస్ స్టార్ట్ చేయడం చాలా మంచిది. సో చూద్దామా?
రోజు మనం ఒక ప్లేస్కి వచ్చాము. ఇది ఒక Chicken stall అన్నమాట. ఇది చెప్పడానికి Chicken stall అనుకున్నా కానీ ఇక్కడ చేసే పని మాత్రము ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా ఈ పని చేస్తారు. మరి వీళ్ళు ఎలా చేస్తున్నారు, వీళ్ళ సక్సెస్ఫుల్ స్టోరీ ఇప్పుడు దాకా ఎలా రన్ అవుతుంది, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఇంకా ఇలాంటి ప్లేస్ అంటే చూడండి, ముందు మొత్తము ఖాళీ ప్లాట్స్లో మొత్తము ఫ్యూచర్లో అయితే మంచిగా మంచి అపార్ట్మెంట్స్ రాబోతున్నాయి. ఇలాంటి ప్లేస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు వీళ్ళు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు అనేది ఈ రోజైతే వీడియో చేయబోతున్నాను నేను. అయితే ఇవాళ అన్నయ్యకి ఒక ఆర్డర్ ఉంది, సో నేనైతే వీడియో చేసుకుంటాను అంటే సరే రమ్మా అన్నారు. ఇంకా వెళ్దామండి. వీళ్ళ దగ్గర నాటుకోళ్ళు అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడికి చికెన్కి వస్తాము, రీజనబుల్ రేట్స్ ఉంటాయి. అన్న అస్సలాము అలైకుం అన్న,
వాలేకుమ్ అస్సలాం రహమతుల్లాహి వబరకాతు.
మీ షాప్ చూద్దామని వచ్చాను. మీ దగ్గర ఎప్పుడు చికెన్ తీసుకుంటాం కదా, నేను ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను.
ఓకే,
ఆర్డర్లకి కూడా మీరు చికెన్ చేస్తారని చెప్పి ఈరోజు ఆర్డర్ ఉంటే ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి నేను వీడియో చేసుకుంటున్నాను.
అవును. ఓకే
ఎందుకంటే మా వ్యూవర్స్కి కూడా అసలు ఈ పని ఎంత కష్టము ఏంటి అని కూడా చూపించాలని.
ఓకే
మీరు మేము ఎప్పుడు నాన్ వెజ్ ఎంత ఇష్టంగా తింటాము, దాని వెనకాల ఎంత కష్టం ఉండిద్దో వాళ్ళకి తెలియాలి. అందులో ఏంటంటే మీరు చేసే చికెన్ పీసెస్ కూడా సైజు నీట్నెస్ మొత్తం మాకు బాగా నచ్చిద్ది.
okay okay ఓకే
ఈ రోజైతే దీని అసలు మీరు ఎలా స్టార్ట్ చేశారు, మీ గురించి తెలుసుకుందామని చెప్పి వచ్చాము.
ఓకే అండి.
చెప్పండి అన్నయ్య, మీ పేరు?
అందరికీ నమస్కారం అండి. Duggirala Ashi chicken centre main road panchayat office దగ్గర అండి మాది. అన్ని కార్యక్రమాలకి ఆర్డర్లపై చికెన్ కొట్టబడును, చికెన్ అందించబడును. మేము పేపర్లో వచ్చే రేటు రేటు మీద కేజీకి యాభై రూపాయలు తక్కువ చేసి ఆర్డర్ ఇవ్వగలం. ఈరోజు ఆర్డర్ ఇస్తున్నామండి. ఇదిగోండి, యాభై గ్రాముల ఒక్క ఫ్రైకి అరవై కిలోలు కొట్టి పెట్టామండి. ఇప్పుడు కర్రీకి, ఇది కర్రీకి నూట పది కిలోలు కొడుతున్నామండి.
అంటే దేనికి దానికి సెపరేట్గా కొడతారా?
దేనికి దానికి సపరేట్గా కర్రీకి ఇది నూట పది కిలోలు కొట్టాలి, కడుతున్నాము. అదండి. ఎవరు వచ్చినా కానీ మంచి కోళ్ళు, స్నేహ కోళ్ళు ఇవ్వబడును.
అంటే ఈ కోళ్ళలో రకాలు ఉంటాయా?
స్నేహ అవునండి అవునండి, మేము స్నేహ కోళ్ళు వాడతామండి. స్నేహ చికెన్ మాత్రమే వాడతాం. ఆ కోళ్ళు మాత్రమే వస్తాయి మన దగ్గరికి. ఆ చికెన్ మాత్రం మేము అందరికీ ఇవ్వగలం. శుభ్రంగా నీట్గా ఎటువంటి కొవ్వు లేకుండా, ఎటువంటి గలీజ్ లేకుండా వేస్టేజ్ మొత్తం తీసి తీసేస్తామండి, నీట్గా ఇవ్వబడిన.
వేస్టేజ్ మొత్తము తీసేసి నీట్గా నీట్గా చేసిస్తారు.
అసలు చూడండి, అది ఇప్పుడు ఇప్పుడు ఎదురుగా వచ్చి నుంచున్నారు చికెన్ కోసం.
బాగా పేరన్నయ్య. మేమేంటంటే
చూడండి పీసులు, దీంట్లో ఎక్కడ కూడా ఎటువంటిది కూడా మీకు కనపడటానికి వీలు లేదు, ఎటువంటి వేస్టేజ్.
ఆ, ఆ, అవును, ఆ, చాలా నీట్గా చేశారు. అంటే ఇంటికి వెళ్ళి జస్ట్ ఒకటి రెండు సార్లు మనం వాష్ చేసుకుంటే సరిపోతుంది.
అవును, అంతే, వాష్ చేసుకోవటం అంతవరకే. ఒక పీస్ కటింగ్ వేస్ట్ కానీ తీసేసేది కానీ ఏది కూడా, ఏ సైజు కావాలన్నా ఆ సైజు, దమ్ముకు కావాలన్నా దమ్ముకు కావాలన్నా ఫ్రైకి కావాలన్నా కర్రీకి కావాలన్నా వంట మాస్టర్ ఏ సైజు అడిగితే ఆ సైజు ఇస్తాం.
మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు మీరు చేసిస్తారా? ఆ, ఆ. పచ్చళ్ళకి ప్రత్యేకంగా బోన్లెస్ కావాలి కదా, దానికి కూడా చేసిస్తారా?
పచ్చళ్ళు పచ్చళ్ళకు కూడా బోన్లెస్ ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఏ సైజు కావాలంటే ఆ సైజు.
ఆ, ఆ,
చాలామంది తీసుకెళ్తారు పచ్చళ్ళకి మన దగ్గర, ఊళ్ళు పంపిస్తానికి.
ఆ. అది పేపర్ రేట్ మీద ఎంత తగ్గిద్ది అన్నయ్య?
పేపర్ రేట్ మీద అది పెరిగిద్దండి. పచ్చళ్ళ కదా బోన్లెస్ చేయాలి, బోన్లెస్ చేయాలి.
బోన్లెస్ చేయాలి.
పేపర్ రేట్ మీద యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం, బోన్ అంటూ ఉండదు, అంతా బోన్లెస్ చేసేస్తాం.
బయట ఒక కస్టమర్ ఉన్నారు, వాళ్ళ దగ్గర రివ్యూ తీసుకుందాము. సలాం అలైకుం అండి.
సలాం.
ఆ, మీరు ఇక్కడ చికెన్ తీసుకోవడానికి వచ్చారా? ఎప్పటి నుంచి వస్తారు ఇక్కడ?
వచ్చాము. మేము దాదాపు షాప్ పెట్టినప్పటి నుంచి వస్తున్నామండి.
షాప్ పెట్టినప్పటి నుంచి. అంటే ఫంక్షన్స్ కా మామూలుగా ఇంట్లో కూడా ఇక్కడ నుంచే తీసుకెళ్తారు తీసుకుంటుంటారు.
ఇంట్లో కూడా డైలీ వైజ్ తీసుకుంటాను.
నచ్చిద్దండి మీకు ఇక్కడ చికెన్?
నచ్చింది కాబట్టి కదండి వస్తుంది మనం ఇక్కడికి షాప్కి.
అంటే బయట చాలా చికెన్ సెంటర్స్ ఉన్నాయి కదా, ప్రత్యేకంగా ఇక్కడ అంటే ఏంటి బెస్ట్ అంటారు? మీకు ఏం నచ్చింది ఇక్కడ?
బెస్ట్ అంటే బెస్ట్ అంటే నీట్నెస్ ఉంది, మనకు చెప్పింది ఇస్తూ ఉంటారు.
ఆ, ఉమ్,
మాకు నచ్చినట్టుగా ఉంది కాబట్టి వస్తున్నాం.
ఉమ్,
కానీ కోళ్ళు కూడా కాస్త బాగుంటాయి, వీటిలో రకాలు ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి
అదేలేండి. అంటే తొందరపడి చికెన్ ఎక్కడ పడితే అక్కడ తీసుకోరు.
తీసుకోండి.
మనకేంటంటే బాగా నచ్చి ఉండాలన్నమాట. ఆ ఎందుకంటే నీట్నెస్ ఉందా లేదా, కోళ్ళల్లో మళ్ళీ రకాలు ఉంటాయి.
ఉంటాయి.
ఆ ఇక్కడ ఏంటంటే చూస్తుంటేనే బాగా కండ ఉన్న కోళ్ళలాగా ఉన్నాయి, బాగుంది చూడ్డానికి. మీరు ఎన్ని కేజీలు తీసుకుంటున్నారండి?
ట్వంటీ కేజీస్ అండి. వాళ్ళ ఆర్డర్ మా ఫంక్షన్ ఒకటి ఉంటే తీసుకోవాలి.
ఆహాహా, ఫంక్షన్కి వచ్చారా? అదేలేండి. ఫంక్షన్ కనంగానే చాలా మంది బయట చాలా చోట్ల కనుక్కొని ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ తీసుకుంటారు. మీరు ఇక్కడ తీసుకుంటున్నారంటేనే అన్నయ్య ఎంత రీజనబుల్ రేట్కి ఇస్తున్నారో అర్థమవుతుంది.
అదేనండి.
బయట కంటే మీకు ఇక్కడ రేట్ తక్కువ అనిపిస్తుందండి.
రేటు కూడా తక్కువ ఉండేది, క్వాలిటీ కూడా ఉండిద్ది అని చెప్పి వస్తున్నామండి.
ఆ,
గ్రాములు కూడా పది గ్రాములు కూడా తగ్గడానికి లేదు.
అక్కడ
ఇదిగో ఇరవై కేజీలు కొట్టానా,
ఆ. అంటే ఆ బొచ్చ దాని వెయిట్ కూడా కాకుండా
ఒక్క చుక్క వాటర్ కూడా రావడానికి లేదు.
వెయిట్ కాకుండా వెయిట్ లెస్ చేసి
ఇరవై కాదు,
చికెన్ ఒక్కటి ఇరవై కేజీలు
ఇస్తారు.
చికెన్ ఒక్కటే ఇరవై కేజీలు.
అంటే అదే కాటా కూడా తేడా ఉండదు ఇక్కడ అసలు.
వెయిట్ లెస్.
అసలు ఒక్క గ్రాము కూడా ఉండటానికి లేదు కాటా తేడా.
కాటా తేడా చేసే పనే లేదు, దాంట్లో డౌట్ ఏం లేదు.
అలా అదేనండి, అలా ఉంటేనే కదా ఇంతమంది వస్తుంది.
పది రూపాయలు తగ్గించేసి కాటాలో ఐదు కిలోలు పది కిలోలు కొట్టేసి అట్లా ఉండదండి.
ఆ,
మనకి నచ్చిన వాళ్ళే మన దగ్గరికి వస్తారు, కరెక్ట్గా కాటా ఇస్తాం.
వస్తారు.
हाँ, वो जरा कंदन का लकड़ा पाँच की छः की बच्चे चल जाते हैं।
ఈ బిసినెస్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి మీరు?
ఐదు సంవత్సరాలు అయిపోయిందండి. ఆరో సంవత్సరం ఇది బిసినెస్ స్టార్ట్ చేసి.
ఆ,
ఈ బిసినెస్ పెద్ద పెద్ద కొట్లు తీసుకొని గుడ్ will కట్టి, రెంట్లు కట్టి, కరెంట్లు బిల్లులు కట్టి అట్లా చేయాలంటే లాస్ అయిపోతారు.
ఆ,
అట్లా చేయకూడదు.
ఆ.
సొంత మనుషులుండి చేసుకుంటేనే ఈ బిసినెస్.
అంటే ఇంట్లో అందరూ అందరూ చేయాలి.
ఎవరైనా ఇంట్లో కనీసం ఒకళ్ళిద్దరన్నా సొంత మనుషులు ఉండాలి, వాళ్ళు చెయ్యాలి. కుర్చీ వేసుకొని కూర్చొని ఎవరో చేస్తారు, వాళ్ళకి జీతాలు ఇవ్వాలంటే లాస్ అయిపోతారు.
ఉమ్, లాస్ అయిపోతారు.
అట్లా ఉంటుంది.
ఈ ప్లేస్ కరెక్ట్ గా సెలెక్ట్ చేశారు. అప్పుడు ఇక్కడ ఏమి అపార్ట్మెంట్స్ ఏం లేవు కదా.
ఇక్కడ ఇక్కడ ఏమీ లేవు, అన్ని చెట్లు ఉన్నాయి, ముళ్ళ పొదలు ఉన్నాయి, అన్ని నీట్గా చేసుకొని మొదలు పెట్టాం.
ఆ, ఇది నీట్ గా చేసుకొని
అది కూడా మేము సొంతంగా చేసుకోబట్టే మాకు గిట్టుబాటు అయింది.
ఉమ్,
పెద్ద కొట్లు పెద్ద చేయాలంటే వాళ్ళు ఏదో ఒకటి ఫ్రాడ్ చేస్తుంటారు, చేయకుండా ఉండదు.
ఉమ్, ఉమ్,
వర్కర్ల జీతాలు, కరెంటు బిల్లులు, కొట్లు గద్దెలు ఇవన్నీ కట్టి వాళ్ళు రీజనబుల్గా ఇవ్వాలంటే అలా ఇవ్వలేరు.
అవునుగా.
ఒకవేళ ఇచ్చినా కానీ వాళ్ళకి వాళ్ళ పద్ధతులు వాళ్ళకు ఉంటాయి.
డైలీ అంటే అటు సైడు Muslims పాలెం నుంచి ఇటువైపు అందరూ హిందూస్ అందరూ కూడా సెంటర్ లో పెట్టారు కదా. అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు అంటే డైలీ బాగానే జరిగిద్దా మీకు బిసినెస్?
ఇక్కడ దుగ్గిరాల వాళ్ళు కాదు, పక్క ఊరు వాళ్ళు కూడా వస్తారు. మోరంపూడి నుంచి వస్తారు, పెనుమూలు నుంచి వస్తారు, ఏమన్ నుంచి వస్తారు, ఎక్కువగా వస్తారు.
ఆ, చుట్టుపక్కల ఊళ్ళు వాళ్ళు కూడా మీ దగ్గర చికెన్ కోసం వస్తారు.
చుట్టుపక్కల ఊళ్ళు వాళ్ళు ఎక్కువ వస్తారు. పెనుమూలి, ఏమని, మోరంపూడి వాళ్ళు ఎక్కువగా వస్తుంటారు మన దగ్గరికి.
ఉమ్, అవునవును. ఉమ్.
అదండి
అంటే ఈ చుట్టుపక్కల వాళ్ళకి దుగ్గిరాల కొంచెం పెద్దది కదా.
పెద్దది.
ఆ, ఇక్కడ
అందువల్ల ముందు రోడ్డు, మెయిన్ రోడ్డు అలవాటు పడ్డ వాళ్ళందరూ ఇక్కడికే ఆగుతారు.
అవును బాగుంది. అంటే మేము ఇంతకు ముందు చూసినప్పుడు అసలు ఇక్కడ అన్ని చెట్లు అలా ఉండేవి. మీరు వచ్చిన తర్వాత దీన్ని ఒక చికెన్ స్టాల్ గా ఒక సెంటర్ గా చేశారు.
ఇప్పుడు మన మన దగ్గర అలవాటు పడ్డ వాళ్ళు తె తెనాలి నుంచి వస్తా కూడా తెనాలిలో కూడా తీసుకోకుండా మన దగ్గరికి వచ్చి చికెన్ తీసుకుని ఇంటికి వెళ్తారు.
అది
అలా అలా అండి.
అంటే పేరు మీది అలా ఉంది కాబట్టే.
ఐదు సంవత్సరాలు అయిపోయింది ఇది పెట్టి, ఇది ఆరో సంవత్సరం నడుస్తుంది.
ఉమ్,
ఇప్పటి వరకు మనం ఎటువంటి ఇబ్బంది లేకుండా అందిస్తానే వచ్చాం. రెండు వందల కిలోలు వరకు ఆర్డర్ ఇస్తున్నాము.
ఉమ్. అంటే డైలీ మామూలుగా కొనే వాళ్ళకి కాకుండా
డైలీ డైలీ ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు డైలీ ఉంటుంది. డైలీ ఉదయం సాయంత్రం ఎనిమిది వరకు డైలీ ఉంటుంది.
మార్నింగ్ ఏడు నుంచి సాయంత్రం ఎనిమిది వరకు. ఆ, ఇల్లు కూడా పక్కనే అనుకుంటాగా మీది?
ఇల్లు కూడా ఇదే పక్కనే ఇల్లు కూడా.
అలా ఉంటేనే మీరు చేసుకోగలరు.
అది ఎవరన్నా ఇది అబ్బో ఇంత వేలు వేలు వస్తున్నాయి, లక్షలు వస్తున్నాయి అని చేయాలనుకోవద్దు.
అంటే ఎప్పుడు ఎవరు ఆర్డర్ వచ్చినా. ఉమ్,
వర్క్ సొంతంగా పని చేసుకోగలిగితేనే చేయండి.
ఉమ్.
వర్కర్లను పెట్టుకొని అట్లా చేయాలంటే
లాస్ అయిపోతారు.
లాస్ అయిపోతారు. చాలా కోట్లు పెట్టి తీసేస్తున్నారు. ఎందుకు అట్లాగే కరెక్ట్గా పని తెలిసి ఉండాలా, పని నేర్చుకొని ఉండాలా, చేసుకొని చేస్తే చేస్ చెయ్యాలా, సొంతంగా చేస్తేనే కుదిరిద్ది.
ఇప్పుడు మామూలుగా ఇలా కోడి స్కిన్ లెస్ మామూలుగా తీసేసి చేస్తున్నారు కదా, స్కిన్ తో కూడా చేస్తారా? మరి
స్కిన్తో కూడా చేస్తాం. కోడిని స్కిన్తో చేసి కాల్చి ముక్కలు కొడతాం. స్కిన్ కావాలనుకున్న అవసరమైన వాళ్ళకి స్కిన్ స్కిన్ లెస్ కావాలన్నకి ఇస్తాం.
కాల్చి
స్కిన్తో కావాలంటే కాల్చి ముక్కలు కొట్టేస్తాం. ఎలా కావాలంటే అలా. దానికి స్కిన్కి దీనికి పది రూపాయలు తేడా ఉంటుంది. స్కిన్ తక్కువ ఉంటుంది, పది రూపాయలు తక్కువ.
స్కిన్ తక్కువ ఉంటది.
స్కిన్ తక్కువ, స్కిన్ లెస్ పది రూపాయలు రేట్ ఎక్కువ.
ఇప్పుడు కన్నరగాయలు అవి అంటారు కదా, అవి సెపరేట్ గా ఒక కేజీ రెండు కేజీలు కావాలంటే కూడా ఏ టైంలో రావాల్సి వచ్చింది?
మన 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 దగ్గర ఉన్నంత వరకు ఇచ్చేస్తామండి. అవి రేటే ఉండదు దానికి. మామూలుగానే ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తుంటాం. అది ఎందుకాయలు ఇస్తాను, లివర్లు ఇస్తానే ఉంటాం. ఎంత చికెన్ ఎంత మొత్తం కలిపి నూట యాభైకా?
మీ దగ్గర ఆర్డర్ చెప్పాలంటే ఎన్ని రోజుల ముందు చెప్పాలన్నయ్య?
ఎన్ని రోజుల ముందు చెప్పినా పర్లా, ఒక్క రోజు ఒక్క రాత్రి ముందు చెప్పినా చాలు మనకి.
ఒక్క రాత్రి ముందు చెప్పినా కోళ్ళు రెడీ చేసుకుంటారు.
ఒక్క రాత్రి కోళ్ళు రెడీ అయిపోతాయి ఒక్క రాత్రి ముందు. అది అప్పటికప్పుడు చెప్పినా కానీ కనీసం ఒక మూడు గంటలన్నా టైం ఇస్తే, రెండు మూడు గంటలు మూడు గంటలు రెండు మూడు గంటలు అయితే అంటే పది ఇరవై యాభై కిలోలు ఎప్పుడు ఉంటాయి.
మూడు గంటల లోపు అయితే చేసేస్తారు.
ఇంకా ఎక్కువ కావాలంటే పది కిలోలు ఇరవై కిలోలు యాభై కిలోలు ఎప్పుడు ఉంటాయి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఒక పూట ముందుగా చెప్తే రెడీ అయిపోతుంది. ఈ బిజినెస్ చేయాలంటే చాలా కష్టపడాలండి. ఎందుకంటే నీట్గా ఉండాలి వెళ్ళాలి అనేది లేదు. చాలా ప్రతి దానికి గలీజ్గా ఉంటుంది. శుభ్రం చేసుకోవాలి మనం.
అంతే.
పెట్టాలి తీసేసేయాలి అనేది కాదు, పెడితే మాత్రం కష్టపడాలి. ఇంకో విషయం ఏంటంటే సొంత మనుషులుండి చేసుకుంటేనే దీంట్లో లాభం ఉంటుంది. జీతాలు ఇచ్చి వర్కర్లను పెట్టి చేయాలి అంటే దాంట్లో లాభాలు ఉండవండి. కోళ్ళు కూడా ఒరిజినల్ మంచి బ్రీడ్ గల్లయి స్నేహ ఇట్లాంటి కోళ్ళు తీసుకొస్తేనే బాగుంటుంది చికెన్. ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళు రెండోసారి వస్తారు. నీట్గా ఇవ్వాలి, కటింగ్ బాగుండాలి. అదండి. పెట్టామంటే పెట్టాము, తీసేసామంటే తీసేసామంటే కాదు. చాలా షాపులు పెడుతున్నారు.
అంటే ఓపిక ఉండాలన్నమాట. ఒక రోజు నడు నడవచ్చు, ఒక రోజు
నడవచ్చు, నడవకపోవచ్చు, ఓపికగా మనం ఉండాలి.
ఏమన్నా లాస్ అయినా కూర్చోవాలి, కరెక్ట్గా చేయాలి మనం. ఒక్కరోజే అన్నీ రావంటే రావండి, ఒక్కరోజే వేలు సంపాదించాలంటే కుదరదు, అది కుదిరే పని కాదు ఇది.
ఉమ్.
చాలా షాపులు పెడుతున్నారు, మూడు నెలలు నాలుగు నెలలు తీసేస్తున్నారు. మనం ఇది ఆరో సంవత్సరం అండి మేము షాపు, ఇంక ఇదే షాపు మేము కంటిన్యూగా చేస్తున్నామండి. మేము మా ఇంట్లో అందరం కలిసి చేస్తున్నాం. ఈరోజు రెండు వందల కిలోలు మా ఫ్యామిలీలోనే కొడుతున్నాం, బయట వర్కర్లు ఎవరు ఉండరు మాకు. మేము మా వరకే మేము చేస్తాము, బయట వర్కర్లు ఉండరండి.
బయట వర్కర్లు ఎవరు ఉండరు. అంత క్లీనింగ్ మొత్తము.
క్లీనింగ్ మొత్తం మేమేనండి, మేమే శుభ్రం చేస్తాం.
ఉమ్.
మాకు వంద రెండు వందల కిలోలు పెద్ద సమస్య కాదు, కొడతానే ఉంటాం. నిన్న కొట్టాం, మొన్న కొట్టాం, రోజు ఇస్తానే ఉంటాం.
అదే
ఆదివారం అయితే కొద్దిగా తక్కువగా ఒప్పుకుంటాం, ఆదివారం బేరం ఎక్కువ ఉంటుంది కాబట్టి, బయట కస్టమర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి ఆదివారం ఆర్డర్లు తక్కువగా తీసుకుంటాం.
అంటే మామూలుగా బయట కస్టమర్స్ ఉంటారుగా,
మిగతా రోజుల్లో ఎక్కువ తీసుకుంటాం.
మిగతా రోజుల్లో ఎప్పుడు మీకు కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా అన్నయ్య?
మా మా ఫోన్ నెంబర్ ఉందండి, nine six five two four five eight nine eight two మా కాంటాక్ట్ నెంబర్ అండి. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మేము రిసీవ్ చేసుకుంటాము, ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఎవరు వచ్చినా కానీ వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ ముందు లైవ్ చికెన్ కోసి ఇస్తాము, వెనకమాలు చేసేది లేదు.
ఉమ్.
కళ్ళ ముందు కోసి మేము చికెన్ ఫ్రెష్గా ఇస్తాము. మేము ఎప్పుడు అలాగే ఉంటుందండి మాది,
అదే మొత్తము ఇలా మెష్లు పెట్టేశారు. ఎందుకంటే మనకి బయట అంటే లోపల అసలు ఎలాంటి కోళ్ళు కోస్తున్నారా లేదా అని చెప్పి మనం చూసుకోవడం కోసమే వీళ్ళంతా ఓపెన్ అన్నమాట బిజినెస్.
అట్లాంటిది ఏం లేదండి. మాకు ఓపెన్గా ఉంటుందండి, అంతా ఓపెన్ అనమాట మాది బిజినెస్ అంతా.
ఏమి అసలు ఇంకా నీట్నెస్ అనేది ఎక్కడ చూసినా కానీ ఇలాగే ఉండిద్ది. ఎందుకంటే చికెన్ కట్ చేయాలంటే మొత్తం కూడా ఇలాగే ఉండిద్ది. ఉన్న దాంట్లో కూడా వీళ్ళు అంత బాగా చేస్తున్నారంటే చాలా చెప్పుకోవాలి. ఇంకా లోపల కొన్ని షాపులు బయట నీట్గా ఉంటాయి డెకరేషన్ చేసి అవి, కానీ లోపలికి వెళ్తే అసలు చూడలేమన్నమాట. కానీ వీళ్ళు ఏదైనా మన కళ్ళ ముందే ప్రతిరోజు ఇలా అయిపోయిన తర్వాత వీళ్ళు నీట్గా మొత్తం కడిగి వచ్చేసి మొత్తము నీట్గా చేసుకుంటారు. మళ్ళీ రెండో రోజు బిజినెస్ చేసుకునేటప్పటికి మొత్తం రెడీ చేసుకుంటారు. ఇంకా అన్నయ్య చెప్పిన విషయాలు అయితే నాకు బాగా నచ్చినాయి అండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అన్నయ్య చేసే చికెన్ వీడియో మీ అందరికీ చూపించాలి నాకు చాలా. ఎందుకంటే ఆరు సంవత్సరాలు ఎందుకు పనికిరాని ప్లేస్ని ఒక సెంటర్లా చేశారు. దీని వెనకాల వీళ్ళ ఉన్న కష్టం మీ అందరికీ తెలియాలి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఎంత ఓపిక ఉండాలి, ఆ తొందరపడి ఎందుకు వీళ్ళు ఆ అంటే ఒక బిజినెస్ పెట్టేసి తొందరపడి మూసేస్తూ ఉంటారు, చేయలేమని చెప్పు, లేకపోతే ఓపిక అంటే లాభాలు చూడాలన్న ఆశతో. కానీ లాభాలు తర్వాత అండి, ముందు కష్టపడితేనే. తర ఫస్ట్ క్వాలిటీ క్వాంటిటీ అనేది చాలా ఇంపార్టెంట్. అది వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. క్వాంటిటీ అస్సలు కాటాలో తేడా ఉండదు. మన కళ్ళ ముందే కవర్లో వేస్తే మనకి ఒక పీస్ ఎక్కువే వచ్చింది తప్ప అసలు తక్కువ ఉండదు. ఇంకా ఆర్డర్స్ ఇచ్చినప్పుడైతే అది వెయిట్ చేస్తున్న ఆ బేషన్ వెయిట్ కూడా వీళ్ళు తీసేస్తారనమాట. ఇంకా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కన్నరకాయలు, లివర్స్ ఎప్పుడు కూడా మనకి వాళ్ళకున్న దాంట్లో అయితే మనకు ఖచ్చితంగా ఇచ్చేస్తారు. అవి ఎక్కువ ఉండవు కాబట్టి అందరికీ ఇచ్చేస్తారు కదా. ఇంకా ఫ్రెండ్స్, మీరైతే తప్పకుండా ఇలా కష్టపడుతున్న వాళ్ళకైతే సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే దుగ్గిరాల మండలం, దుగ్గిరాల గ్రామంలో చుట్టుపక్కల చాలా చికెన్ సెంటర్స్ ఉన్నాయి. ప్రత్యేకంగా దీనికి ఒక మంచి గుర్తింపు ఉంది. ఇక్కడ చేస్తున్న వీళ్ళ అంటే ఫ్యామిలీ మొత్తం కష్టపడతారు, బయట వాళ్ళ ఎవరు సహాయం ఉండదు. వీళ్ళు చేస్తూ ఎలా ముందుకు వచ్చారు అన్నది కూడా నేను మీ అందరికీ చూపించాలని చెప్పి ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా వీళ్ళు అంటే ప్రమోషన్లో ఏం కాదండి, ఇది వాళ్ళు చేస్తున్నది మీ అందరికీ చూపించాలి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు బిజినెస్లు పెట్టేసి తొందరపడి తీసేస్తుంటారు కదా, అలా చేయకూడదని చెప్పి ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలని చెప్పి అన్నయ్యని మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, మనం తింటున్న చికెన్ వెనకాల ఇంత కష్టం ఉంటుంది. వీళ్ళు అందులో పేపర్ రేటుకి ఇంత తక్కువ ఇస్తున్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము. ఇంకా మంచి క్వాలిటీ చికెన్ కావాలంటే మాత్రం తప్పకుండా ఆషీ చికెన్ సెంటర్కి అయితే మీరు దుగ్గిరాల గ్రామంలో ఉంది, తప్పకుండా వచ్చేయండి. కాంటాక్ట్ నెంబర్ కూడా నేను కింద మెన్షన్ చేస్తాను.